వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. ముఖ్యంగా ఈ స్తుతి కూడికైతే ప్రతి పోయిన సంవత్సరం మా కుమారుడు వెరోనిక్ జాయ్కి పుట్టినరోజు జరుపుకున్నాము, ప్రార్థన పెట్టుకుందాం అనుకున్నాము. కానీ ఆ సంవత్సరం కొంచెం రుణాల్లో ఉండడం వల్ల ఇబ్బందులు, మనీ పరంగా ప్రాబ్లం వచ్చి కొంచెం మేమే నెగ్లెక్ట్ చేసి వద్దులే ఈ సంవత్సరం నెక్స్ట్ టైం పెట్టుకుందామని చెప్పి మేము ఆపేయించడం జరిగింది. అది ఆపిన 23న వాడి పుట్టినరోజు అయితే 29న వాడికి అనుకోకుండా
దీపావళి
దీపావళి సందర్భంగా, దీపావళి పరంగా వాడికి కొంచెం ఇబ్బంది ఎదురైంది. కానీ ఆడికంత దెబ్బ అంత గాయం అయిద్దని మేమైతే అనుకోలేదు. అవసరమైతే అప్పు తీసుకునైనా పెట్టేవాళ్ళం, అంత ఇబ్బంది అయిద్దని అని తెలుసుంటే. కానీ తెలియకుండానే ఆడికి నా ద్వారానే, కేవలం నా తప్పు వల్లే వాడు ఆ రోజు ఆ కన్ను చూపు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ దేవుడు నాకు మా కుటుంబానికి సంఘం చేసిన ప్రార్థన, ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, అనేక మంది సేవకులు కిరణయ్య గారు కానీ వాళ్ళ సంఘంలో చెప్పి కిరణయ్య గారు ఆవిడ పిల్లలు కూడా ఆయన చేశారు, ఆయన సంఘస్థులు కూడా చేయించారు. అలాగే వాడి కన్ను చూపు దేవుడు సంపూర్ణంగా ఇప్పటివరకు చాలా వరకు కనిపిస్తుంది. ఎక్కడన్నా చిన్న అక్షరాలు దూరంగా ఉన్నప్పుడు మాత్రం కనిపించట్లేదు. అక్కడ ఇబ్బంది పడినప్పుడు దేవుడు దాన్ని స్వస్థపరిచి చాలా వరకు మెరుగైన చూపును అనుగ్రహించాడు. అందుకు ఈ సంవత్సరమైనా నేను వాడి పుట్టినరోజు వేడుకలు జరపాలి, దేవుని గణపరచాలి, ఈ విషయంలో ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదని చెప్పి ఈ వారం ఈ సంవత్సరం కూడా మా దగ్గర రుణం లేకపోయినా కానీ, ధనం లేకపోయినా కానీ మొన్న దానియేలు అయ్య గారు చెప్పారు, సంఘంలో చర్చిలో చెప్పారు ఎక్కువైతే ఎక్స్పెక్టేషన్ లేదని. కానీ దేవుడు అనుకోని రీతిలో సహోదరులను ప్రేమించి ఎంతో కొంత నాకు రుణాన్ని ఇచ్చే మార్గాన్ని ఇచ్చారు. దేనికైనా దేవునికి మేము రుణపడి ఉన్నాము. అలాగే స్పందన కూడా ఈ సంవత్సరంలో అనుకోకుండా అక్కడ కంపెనీలో చేస్తూ ఉండగా యాసిడ్ పడటం, తను కూడా త్వరగా కోలుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. తను వాస్తవంగా తనకి పడిన గాయానికి చాలా ఎక్కువగా ఉండాలి దెబ్బలు, తన పరిస్థితిని బట్టి ఇంకా 5-6 నెలలు కోలుకోదేమనుకున్నాము. కానీ దేవుడు నెలలోపే 15 రోజుల్లోపే తన కాలు మొత్తం స్వస్థపరిచాడు, గాయాన్ని మొత్తం మార్పిచ్చేశాడు. కొంచెం మచ్చలు మాత్రమే ఉన్నాయి, కొంచెం లైట్గా. దేవుడు తనకు కూడా క్షేమాన్ని ఇచ్చాడు. మమ్మల్ని నా కుటుంబస్తులందరినీ దేవుడు ఇప్పటివరకు క్షేమంగా కాస్తూ వచ్చాడు. ఏ విషయంలోనూ మాకు లోటు చేయలేదు, ఏది కొదువు చేయలేదు.
కానీ దేవుని మాట మాత్రం మేము నిర్లక్ష్యం చేసి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నామేమోనని ఇంకా మేము సరి చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడ దేవుడి విషయంలో తప్పు త్రోవలో ఉంటున్నామా అనేది సరి చేసుకుంటూ ఉన్నాం. ఇంకా దేవుని మాట తీసివేయకుండా దేవుని మాటకు లోబడి జీవించాలని, మా కుటుంబంలో ఉన్న రుణాలు ఇంకా పెండింగ్ ఉన్న మిగిలి ఉన్న రుణాలు కూడా తీర్చుకోవడానికి దేవుడు కృప అనుగ్రహించాలని, దేవుడు నా రాకపోకల్లో జాబులో తోడుగా ఉండాలని, ఇంకా జాబు ఇంక్రిమెంట్స్ ప్రమోషన్లు కూడా కొంతమందికి వచ్చినాయి, ఆ ప్రమోషన్లు కూడా రావాలని మీరందరూ మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థించండి. స్పందన మా కుటుంబీకులందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆత్మీయంగా ఎదగాలని, దేవుని చిత్తానుసారంగా మేము ముందుకు కొనసాగాలని మీరందరూ ప్రార్థించండి. చింటూ వివాహం నిమిత్తం కూడా ప్రార్థించండి. వాడిది అయితే పోయిన సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాము. 2024లోనే చేసేద్దాం అనుకున్నాము. అయితే సంబంధం వాడికి 20 సంవత్సరాల లోపు వివాహం కావాలి కాబట్టి, వాడికి 21 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి కొంచెం తక్కువ వయసు ఉన్న మాకు బంధువుల్లో ఎవరు లేరు. బయట వాళ్ళలో చూడటం వల్ల, మేము పెద్దరికం ఎవరు లేకపోవడం వల్ల, నాకంటూ తల్లిదండ్రులు లేకపోవడం వల్ల ముఖ్యంగా ఈ విషయంలో ఇంకా నిర్లక్ష్యమైంది. అదే వాళ్ళు ఉండుంటే ఈరోజు ఈ స్థితి ఉండేది మాకు కాదు, వాళ్ళే చూసుకునే వాళ్ళు మొత్తం సమస్తం. కానీ తల్లిదండ్రులు అయినప్పటికీ ఆత్మీయులు మీరు అందరూ, సేవకుడు ముఖ్యంగా నాకు మా కుటుంబానికి ఎంతగానో తోడుకున్నారు. ఏ విషయంలోనూ వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క విషయంలోనూ ఆత్మీయులు ఆదరిస్తున్నారు. సేవకుడు ముఖ్యంగా పక్కనే ఉండి ధైర్యం చెప్తూ సహకారిగా ఉన్నాడు. ఆ విషయంలో నేను ఏమాత్రం దేవుడికి ఎంతో రుణస్తుడిని. నేను మా కుటుంబీకులందరూ ఆత్మీయంగా ఎదగాలని, వాడి వివాహం విషయంలో కూడా మంచి సంబంధం ఆత్మీయురాలు అయితే వాడు కూడా మారుతాడు. మన మట్లపల్లి గ్రామం తప్ప ఎక్కడైనా చర్చికి వెళ్తాడు. కానీ ఈ గ్రామంలో రావడానికి సిగ్గుపడుతూ రాలేకపోతున్నాడు. వాడు కూడా ఆత్మీయంగా ఎదగాలని, వాడు కూడా రక్షించబడాలని, వాడికి కూడా మంచి వివాహం జరగాలని మీరందరూ ప్రార్థించండి. ఆ పాత గృహంలో పెండింగ్ ఉన్న పనులు కూడా పూర్తయ్యేలాగా మీరందరూ ప్రార్థించండి. ఇదే నా చిన్న సాక్ష్యం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.